రాజీ మార్గమే రాజమార్గంగా డిసెంబర్ పదమూడున లోకదాలత్ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని డీఎల్ఎస్ఏ సెక్రటరీ సీనియర్ సివిల్ జడ్జ్ భారతి పేర్కొన్నారు శుక్రవారం జిల్లా కోర్టులోని డిఎల్ఎస్ఏ సెక్రటరీ తన చాంబర్ నందు డిసెంబర్ పదమూడున నిర్వహించనున్న లోక్ అదాలత్ కార్యక్రమంపై విలేకరుల సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా డిఎల్ఎస్ఏ సెక్రటరీ మాట్లాడుతూ రాజ్య మార్గమే రాజ్యార్గంగా గుర్తించి జిల్లా కోర్టు ఆవరణంలో లోక్ అదాలత్ నిర్వహించడం జరుగుతుందని తెలిపారు ప్రీ లిటిగేషన్ కేసులను పరిష్కరించుకోవడానికి ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు చాలా కాలంగా పరిష్కారం కాని అనేక కేసులు లోక్ అదాలత్ ద్వారా పరిష్కరించుకోవచ్చనని తెలిపారు భావోద్వేగాలు క్షణిక కాలంలో చేసే తప్పులపై నమోదైన కేసులను రాజీ ద్వారా పరిష్కరించుకోవచ్చని తెలిపారు బ్యాంక్ కేసులు యాక్సిడెంట్లు ఇన్సూరెన్స్ కేసులు వివాహ సంబంధం కేసులు సివిల్ మరియు చిన్నపాటి క్రిమినల్ కేసులు రెవెన్యూ కేసులకు సత్వర న్యాయం దొరుకుతుందని తెలిపారు ఈ కార్యక్రమంలో భాగంగా ఇరు వర్గాల వారికి కౌన్సిలింగ్ ఇప్పించి రాజ్యానంతరం కేసు కొట్టవేయడం జరుగుతుందని తెలిపారు ఆ కేసులకు అప్పీల్ ఉండదని తెలిపారు ఈ కార్యక్రమం ద్వారా కోర్టు సమయంతో పాటు కక్షిదారుల సమయం డబ్బు ఆదా అవుతుందని తెలిపారు మండల మరియు జిల్లా స్థాయిలో ప్రతిరోజు లోక్ అదాలత్ కౌన్సెలింగ్ నిర్వహించడం జరుగుతుంది తెలిపారు ప్రజలు గమనించి సద్వినియోగం చేసుకోవాలని కోరారు అందరికీ తెలిసిన విషయమే ప్రతి ఒక్క మూడు నెలలు స మూడు నెలలకి లోక్ అదాలత్ జరుగుతుంది అది నేషనల్ వైడ్గా జరుగుతుంది స్టేట్ లెవెల్గాను జరుగుతుంది అలాగే డిస్ట్రిక్ట్ లెవెల్లో మండల లెవెల్లో జరుగుతుంది ఈ లోక్ అదాలత్ మెయిన్ ఆబ్జెక్ట్ ఏంటి అని అంటే ప్రజలకు సత్వారం న్యాయం చేయాలనే ఉద్దేశంతో మనకి లీగల్ సర్వీసెస్ అథారిటీ యాక్ట్ నైన్టీన్ ఎయిటీ సెవెన్లో వచ్చింది ఈ నైన్టీన్ ఎయిటీ సెవెన్ వచ్చిన తర్వాత చాలామంది జనాలు ప్రజలు చాలామంది కోర్టులో కేసులు వేసి ఉంటారు పది ఇంకా పదిహేను సంవత్సరాలు వరకు ఎటువంటి డెసిషన్స్ ఏమీ రాకున్నట్ల టైంకి తగ్గట్టుగా డెసిషన్స్ ఎటువంటి రాకపోయేసరికి ఇరు వర్గాలు రాజీ పడి జడ్జి ముందరికి వచ్చేసి మేము రాజీ పడ్డాము మా కేసుని లోక్ అదాలత్ రెఫర్ చేయండి అంటే అప్పుడు జడ్జి గారు లోక్ అదాలత్కి రెఫర్ చేస్తారు ఆ లోకదాలత్ రిఫర్ చేసిన తర్వాత దానికి జడ్జి వాళ్ళు అవార్డు పాస్ చేస్తారు ఒకట అవార్డు పాస్ చేసిన తర్వాత దానికి ఎటువంటి అపీల్ కూడా ఉండదండి అండి ఈవెన్ సుప్రీంకోర్టు కూడా ఉండదు ఎందుకు అని ఇరు వర్గాలు రాజీ పడి దాంట్లో సంతకాలు పెట్టింటారు కాబట్టే దాన్ని అపీల్ అనేది ఉండదండి కాబట్టి ఈ లోకదాలత్ వల్ల లోకదాలత్ కలిగే లాభాలు ఏమిటంటే ప్రతి కోర్టు టైం సేవ్ అవుతుంది అంటే ప్రజల టైం కూడా సేవ్ అవుతుంది కానీ ఎక్కువ ఎక్కువ కేసెస్ కూడా డిస్ప్యూట్స్ డిస్ప్యూట్స్ అంటే చాలా ఏం ఇంకా కేసులు కూడా డిస్ప్యూట్స్ అవుతాయి ఈ లోకదాలత్లో ఎటువంటి కేసులు రాజీ చేయ రాజీ చేయ కేసులు అని అంటే హెచ్ఎం ఒక భార్య భర్తల కేసు కానీ ఫోర్ నైంటీ ఎయిట్ కానీ డౌరీ కేసెస్ కానీ ల్యాండ్ ట్రిబ్యునల్ కేసులు కానీ రెవెన్యూ కేసెస్ కానీ ఒకరికొకరు గలాట ఘర్షణలో పడిండే కేసెస్ కానీ ఈవెన్ ఎఫ్ఐఆర్ స్టేజ్లో కూడా చేసుకోవచ్చు లేకపోతే కోర్టులో విచారణ జరిగే టైంలో కూడా చేసుకోవచ్చు అలాగే ఆర్గ్యుమెంట్ స్టేజ్లో కూడా మీరు రాజీ వచ్చి చేసుకుంటే చేసుకోవచ్చు కానీ ఏదైతే కాంపౌండబుల్ రాజీ పట్టే కేసులు మాత్రమే దీంట్లో రాజీ చేసుకోవాలా త్రీ నాట్ టూ కేసు కానీ మర్డర్ కేసు కానీ రేప్ కేసెస్ అవన్నీ రాజీ చేసలేదు కాబట్టి మేము కూడా దాదాపు మన మండలాలు ఇంకా జిల్లా వరకు కూడా దాదాపు ముప్పై ఇంకా ముప్పై మూడు బెంచ్లు తయారు చేస్తాము ఈ లోకాదాలత్ ఉదయం పొదన పది గంటల ఇంకా సాయంకాలం ఐదు వరకు జరుగుతుంది కాబట్టి రాజీ మార్గమే రాజమార్గము అనుసరించేవో అనుసరించి క్షణిక వేషంలో ఒకరికొకరు గలాట్లు పెట్టుకుంటే దాన్ని అందరి కొంచెం రాజీ చేసుకొని ఇట్లా కేసులు కూడా రాజీ చేసుకోవచ్చు కాబట్టి ప్రజలందరూ ఈ లోకాదాలత్ను సద్వినియోగం చేసుకునేసి వచ్చే నెల పదమూడో తారీఖు జరుగుతుందండి కాబట్టి ప్రతి ప్రజలందరూ చిత్తూరు ప్రజలందరూ ఈ లోకదళ స్వాధీనం చేసుకునేసి సమంతంగా చేయాలని కోరుచున్నానండి అందరికీ నమస్కారం